హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే గోధుమ పిండితో హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని కేక్ అండి. పెరుగు, ఓవెన్, ఎగ్ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ ప్రిపేర్ చేయడం కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు చక్కెరనైతే వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు ఏలకల పొడి వేసుకొని ఈ చక్కెరని మెత్తగా పొడి కొట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం చక్కెరని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు గోధుమ పిండినైతే వేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టిన చక్కెర పొడిని కూడా వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 కప్ వరకు పాలునైతే పోసుకోవాలండి. ఒకేసారి పాలు పోయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ చూడండి, విస్కర్తో ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి మనకి సరిపోతుంది. ఒకేసారి పాలు పోసారనుకోండి ఆ ఉంటలు ఉంటలుగా అలానే ఉండిపోతుంది. కాబట్టి నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పాలునైతే పోసుకుంటూ మనం ఈ బ్యాటర్ అనేది కలుపుకోవాలి. 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా అయితే మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ విస్కర్తో ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి, ఎక్కడ ఉంటలు లేకుండా మనకి పిండి అనేది స్మూత్గా ఈ విధంగా వస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం కేక్ చేయడం కోసం అయితే నేను టీ గ్లాసెస్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ ట్రే ఉంటే కేక్ ట్రే కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా టీ గ్లాసెస్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని గ్లాసెస్కి ఆయిల్ని అయితే మనం అప్లై చేసుకోవాలండి. ఇందులో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నట్టు మనం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకేమంటే పిండి వేసేటప్పుడు కానీ ఈ కేక్ బేక్ అయ్యేటప్పుడు కానీ గ్లాస్కి అతుక్కోకుండా మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకొని మనం బ్యాటర్ని అయితే వేసుకోవాలి. బ్యాటర్ని ఫుల్గా వేయకండి, గ్లాస్కి ముప్పావు కన్నా కొంచెం తక్కువగానే వేసుకోండి. ఈ విధంగా బ్యాటర్ వేసుకున్న తర్వాత గ్లాసును అయితే ఒక 2 సార్లు ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసే ముందే కుక్కర్లో ఈ విధంగా స్టాండ్ పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టేసి కుక్కర్ని ఈ విధంగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని వేడవనివ్వండి.
ఈ విధంగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గ్లాసెస్ని అయితే ఇందులో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక 45 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మనం బేక్ చేసుకుంటే సరిపోతుంది. 45 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, కేక్ అయితే బాగా బేక్ అయిపోయింది. మీరు కావాలంటే టూత్ పిన్తో ఈ విధంగా చెక్ చేసి కూడా చూసుకోవచ్చు. చూడండి, టూత్ పిన్కి ఇంత కూడా అతుక్కోకుండా వచ్చింది కదా. 45 మినిట్స్ కరెక్ట్గా సరిపోయిందండి. కేక్ని అయితే చల్లారనివ్వాలండి. చల్లారని తర్వాతే మనం వీటిని డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం కేక్ బ్యాటర్ని అయితే గ్లాస్లో ముప్పావు భాగం కన్నా తక్కువే పోసాం కదా. చూడండి, కేక్ అయితే ఎంత ఫ్లఫీగా ఎంత బాగా పొంగి వచ్చిందో. ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి గోధుమ పిండితోనే ఈజీగా. నైఫ్ తీసుకొని ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. సైడ్ సైడ్ అంతా ఈ విధంగా చేశారనుకోండి, మనకి కేక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, కేక్ ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.